దేశ చరిత్రలోనే తాను ముఖ్యమంత్రి అయితే ఈ పథకాలు అమలు చేస్తానని చెప్పి నూటికి నూరు శాతం మాటకు కట్టుబడ్డ వ్యక్తి మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ అండగా నిలవాలని ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి అన్నారు.
గురువారం మధ్యాహ్నం మండల కేంద్రమైన సంగం తుంగా దయాకర్ రెడ్డి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ పింఛన్ కానుక పెంపు ఉత్సవాల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పాల్గొని మండలంలో నూతనంగా మంజూరైన పింఛన్లను పలువురు లబ్ధిదారులకు అందజేశారు.
వేసుకో వేసుకో తీసుకో తీసుకో. అమ్మాయి తిరగమన్నా పెన్షన్ తిరగమన్నా. పట్టుకో పట్టుకో అది పట్టుకో. ఇటు చూడటా, ఇటు చూడరా.